కష్ట దుర్గమ్మ యొక్క దర్శనానికి అక్కడికి రావడం అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకొని మేము మాత్రం చర్చ రావడం జరిగింది అమ్మవారి ఆశీర్వాదం కోసం రావాలనుకున్నాం కొందరు రాలేకపోయినాం ఉన్నటువంటి ఫ్రెండ్స్ రావడం వల్ల మేము రావటం కొంచెం ఆలస్యమైంది సో ఇవాళ ఫ్రైడే రాని శుక్రవారం రోజు అమ్మవారి దర్శనం చేసుకున్నాం నూతన సంవత్సరంలో ఆంగ్ల నూతన సంవత్సరంలో అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీర్వాదం పెంచడానికి రావడం జరిగింది విజయవాడ కనకదుర్గమ్మ అన్నగారే విజయానికి నాంది అమ్మవారు ఈ అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో అమ్మవారి యొక్క అనుగ్రహంతో పార్లమెంటు సభ్యురాలుగా ఎన్ను ప్రజలతో ఎన్నుకోబడినాను అమ్మవారికి ఆశీ అమ్మవారిని ఆశీర్వదించి మరి ఈరోజు పార్లమెంట్ సభ్యురాలుగా మరి ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీర్వాదం పొందడానికి రావడం జరిగింది మరి అమ్మవారి యొక్క ఆశీర్వాదం పైన కూడా ఉండాలని తెలుగు ప్రజలందరూ కూడా తెలుగు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రాంతాలను అభివృద్ధి చెందాలని విజయవాడ కనకదుర్గమ్మ రోజు టెంపుల్లో చాలా మార్పులు అప్పటికి ఇప్పటికి వచ్చిన లాస్ట్ టైం కూడా చాలా మంచి దర్శనం అయింది అమ్మవారి దర్శనం ఇక్కడ ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు అమ్మవారి దర్శనం ఏర్పాట్లు చాలా బాగా జరిపారు అప్పటికి ఇప్పటికి చాలా మార్పు కనబడుతుంది అమ్మవారి దర్శనం ఏర్పాట్లు కూడా చాలా మంచి ఏర్పాట్లు చేశారు ఇక్కడ సో అమ్మవారు ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని ఈ ప్రాంతం అంతా కూడా సస్సు శామలంగా తెలుగు రెండు తెలుగు ప్రాంతాలు విడిపోయినప్పటికీ ఆంధ్ర తెలంగాణగా విడిపోయినప్పటికీ కూడా ఇరు ప్రాంతాల తెలుగు ప్రజలందరూ కూడా ఆశ్వాసించశీర్వదించినటువంటి అమ్మవారి ఆశీర్వాదం కోసం చూసినటువంటి దేవత కనకదుర్గ అమ్మవారి అమ్మవారు సో ఇరు ప్రాంతాలపైన అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉండాలని ఇరు ప్రాంత రెండు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి జరగాలని ఈ రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి ప్రజలు ఒకరికొకరు అన్నదమ్ములలాగా అక్కచెల్లెల్లాగా కలిసి ముందుకెళ్ళి ఇరు ప్రాంతాల యొక్క అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతం ఎన్డిఏ ఎన్డీఏ ప్రభుత్వంలో ఈరోజు ఎన్డీఏలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ శాసనసభ్యులు ప్రజా చౌదరి గారు మరి ప్రాంతం అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం వారు చేస్తున్నటువంటి కృషి ఫలించాలని ఇరు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మరోసారి కోరుకుంటూ భారత్ మాత్రమత్యం చేయించారు